వైసీపీ అధినేత జగన్ జనంలోకి రావాలని చూస్తున్నారు. ఆయన గతేడాది నుంచే ఆ దిశగా ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో జగన్ ఈ మేరకు పార్టీ నేతలకు కూడా చెప్పారు, రెండు వేల ఇరవై ఐదులో పండుగ తర్వాత జనంలోకి వస్తానని. అయితే గిర్రున వన్ ఇయర్ అయిపోయింది. కానీ జగన్ గడప మాత్రం దాటి బయటకు రాలేకపోయారు. అడపాదడపా జగన్ పర్యటన చేస్తున్నా ఆయన యాక్షన్ ప్లాన్ వేరేగా ఉందంటున్నారు. అయితే ఇదే అది అమలు జరగకుండా సొంత పార్టీ నుంచే బ్రేకులు పడుతున్నాయట. వైసీపీని గ్రౌండ్ లెవెల్ వరకు పటిష్టం చేయాలని జగన్ భావిస్తున్నారు. బూత్ లెవెల్ నుంచి నియోజకవర్గం స్థాయి దాకా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలని ఆయన పార్టీ నేతలకు ఆదేశాలు ఇచ్చారు. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు నియమించారు. అంతేకాదు పార్లమెంటుకి పరిశీలకులను కూడా నియమించారు. అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్లతో పాటు పార్టీ అనుబంధ విభాగాలకు కూడా ప్రాంతీయంగా ఎక్కడికక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్లు నియమించారు. ఇక బూత్ స్థాయి దాకా కమిటీలు వేయాల్సిన బాధ్యత అయితే పార్టీ నేతల మీదనే ఉందని ఆయన అంటున్నారు. ఈ ఏడాది డిసెంబర్ చివరి నాటికి పార్టీ కమిటీలన్నీ పూర్తి కావాలని జగన్ ఇప్పటికే తేల్చి చెప్పేశారు. అలా కాకుండా ఎవరైనా ఆలస్యం చేస్తే సహించమని కూడా సందేశాన్ని పంపిస్తున్నారు. మరోవైపు ఎవరు బంద్ చేస్తున్నారు, ఎవరు చేయడం అన్న దాన్ని ప్రతి అంశం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు సంబంధించి డేటా కూడా ఆయన కలెక్ట్ చేస్తున్నారు. ఇక మీదట వారి విషయంలో కూడా కఠిన నిర్ణయం తీసుకోవాలని చూస్తున్నారట. ఏపీలో రెండు వేల ఇరవై ఆరు వస్తూనే రాజకీయం మార్చాలని గేర్ మార్చి స్పీడ్ పెంచాలని జగన్ చూస్తున్నారంట. జనవరి తర్వాత ఆయన జిల్లాల పర్యటన చేపడతారని అంటున్నారు. ఆరు నెలల పాటు మొత్తం ఉమ్మడి జిల్లాల్లో జగన్ టూర్ సాగుతుందట. ఈ సందర్భంగా తానే స్వయంగా పార్టీ పరిస్థితిని తెలుసుకోవాలని ఆయన భావిస్తున్నట్టు ప్లాన్ చేస్తున్నారట. జిల్లాల పర్యటన తర్వాత అంటే వైసీపీ ప్లేనరీ రెండు వేల ఇరవై ఆరు జూలై ఏడు ఎనిమిది తేదీల్లో పెట్టి అది జరిగిన అనంతరం రెండు వేల ఇరవై ఏడు నుంచి జగన్ మహాపాదయాత్రకు శ్రీకారం చుడతారట. అయితే జగన్ జనంలోకి రావాలంటే పార్టీ గ్రౌండ్ లెవెల్ దాకా పటిష్టంగా ఉండాలని జగన్ చెప్తున్నారు. పార్టీ సభ్యత్వం కూడా చేయిస్తే గనక అధికార పక్షం మీద పోరాటం చేసేందుకు వీలవుతుందని ఆయన భావిస్తున్నారట. అయితే చాలా చోట్ల కమిటీలు వేయటంలో ఈ రోజుకి జాప్యం అవుతుంది అంటున్నారు. జగన్ ఎన్నిసార్లు చెప్పినా నేతలైతే పెద్దగా శ్రద్ధ చూపడం లేదు. మరోవైపు చూస్తే చాలామంది నాయకులు తమ సొంత నియోజకవర్గంలో ఉండటం లేదని కూడా అంటున్నారు. ఈ రకమైన పరిస్థితుల వల్లే జగన్ జిల్లా పర్యటన మరింత ఆలస్యం అవుతుంది అంటున్నారు. మొత్తం మీద చూస్తే రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి జగన్ జిల్లాల టూర్లు ఉంటాయా లేదా అన్నది ఆయన చేతిలో కంటే నాయకుల చేతిలోనే ఎక్కువ ఉన్నది.